ఈసారి కూడా జగన్ని సీఎంగా కోరుకుంటున్నారా మీరు?
అవునండి. ఆయన ముఖ్యంగా అంటే అనేక రకాల మహిళా సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ప్రభుత్వం తరపున పబ్లిక్ ఇస్తుంది. కాబట్టి ప్రజలకి అంటే ముఖ్యంగా మహిళలకు, మధ్యతరగతి కుటుంబస్తులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడం వల్ల అభివృద్ధి చెందుతున్నారు వాళ్ళు. ఆ విధంగా ప్రభుత్వం మళ్ళీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నాం.
అయితే ఏపీలో రోడ్లు సరిగ్గా లేవని ప్రతిపక్షాలు అలాగే ప్రజలు కూడా తీవ్రంగా మండిపడుతున్నారు. దీనిపై మరి
అది వాస్తవమే, కాదంటలేదు. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాతన రెండు సంవత్సరాలు కోవిడ్, సీఎం కొత్తగా సీఎం గారు వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు కోవిడ్ బారిన పడడం వల్ల ఈ సంక్షేమ కార్యక్రమాలు ఒక ఎత్తు, ప్రజలకి కంపల్సరీగా ఆయన ఏదైతే మాట ఇస్తున్నారో ఆ కార్యక్రమాలన్నీ తప్పకుండా ఇవ్వడం ఒకటి. వీటి మీద దృష్టి పెట్టడానికి అంతకు ముందే రోడ్లు అవి పాడై ఉన్నాయి, గత గవర్నమెంట్లో కూడా పాడై ఉన్నాయి. కాబట్టి కాకపోతే ఈ కార్యక్రమాల మీద దృష్టి పెట్టడానికి అంత అవకాశం కుదరలేదు. ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో కూడా ఏ గ్రామంలో అయినా కార్యక్రమాలు చేస్తున్నారు, రోడ్లన్నీ జరుగుతున్నాయి. అనకాపల్లిలో కూడా మరి రాష్ట్ర గౌరవ IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారి సారథ్యంలో అనకాపల్లిలో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు.
రాష్ట్రంలో సరైన పరిశ్రమలే తీసుకురాలేదని చెప్పేసి సాక్షాత్తు IT minister మీదే విమర్శలు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఈ పరిశ్రమలు ఏమైనా తీసుకొచ్చారు సొంత నియోజకవర్గంలో?
ఈ సొంత నియోజకవర్గాలు అంటే ఈ మధ్యకాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కొన్ని కార్యక్రమాలు మొదలుపెట్టి ఉన్నారు కదా, అవి కూడా అన్నీ ఒకసారి చేయలేరు ఎవరైనా సరే, ఇప్పుడిప్పుడు వాటిని చేస్తున్నారు.
రీసెంట్గానే జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర సచివాలయాన్ని మూడు వందల డెబ్బై కోట్లకి తాకట్టు పెట్టారు. ఇది చాలా దారుణం అని చెప్పేసి ప్రతిపక్షాలు విమర్శించింది. దీనిపై
అయితే పూర్తి వివరాలు అయితే నాకు తెలియదు కానీ అలా అని విమర్శిస్తున్నారు. మరి ఎంతవరకు అనేది పూర్తి తెలియదు. అలాంటిది జరగదు. నైంటీ పర్సెంట్ గవర్నమెంట్ అలాంటి కార్యక్రమాలు చేయదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలకి మేలు జరిగే విధంగా ఉన్నాయని నేను భావిస్తున్నాను.
ఈసారి అనకాపల్లిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరు విన్ అవబోతారు? అటు టీడీపీయా లేదంటే వైఎస్ఆర్సీపీయా?
టీడీపీ సింబలే లేదు ఇక్కడ ఒక మాటలో చెప్పాలంటే. అంటే కొణతాల రామకృష్ణ గారు మళ్ళీ కొద్ది కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు వెలుగులోకి వచ్చి ఉన్నారు. ఏమైనప్పటికీ కూడా నా ఉద్దేశం అయితే ఇప్పుడు ప్రజెంట్ మలసాల భరత్ కుమార్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చున్నారు. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో తిరిగి వారి యొక్క ప్రచారాన్ని మొదలుపెట్టారు ఆల్రెడీ. కుర్రాడు చిన్నవాడైనా సరే మంచి విద్యావంతుడని పబ్లిక్లో తెలుస్తుంది. గౌరవ గుడివాడ అమర్నాథ్ గారు మీద ఒక చిన్న చిన్న ఇది ఉన్నప్పటికీ కూడా ఈయన దూసుకుపోతూ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. భరత్ గారికి వచ్చే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఉన్నాయి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందజేస్తారో వాటిని దృష్టిలో పెట్టుకొని మహిళా తల్లులు ముఖ్యంగా ఓటింగ్ బాగా జరుగుతుందని నేను భావిస్తున్నాను.